Hello friends, welcome to manabhojanashala. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ సాంబార్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి ఎప్పుడు అడిగే మాటేనండి, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ వేసి వేయించాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొద్దిసేపు పాటు వేయించాలి. ఆనియన్స్ నూనెలో ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న మునక్కాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, 2 మీడియం సైజ్ టమోటాలు, క్యారెట్ ముక్కలు యాడ్ చేసి అలాగే కొద్దిగా పసుపు, కారానికి సరిపడినంత కారం పొడి, రుచికి సరిపడినంత ఉప్పు. ఇక ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మీ దగ్గర ఏమన్నా వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా ముందుగా సాంబార్ చేసేటప్పుడు నూనెలో వీటన్నిటిని వేయించడం వల్ల సాంబార్కి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందంట. ఇలా అంతా బాగా మిక్స్ చేశాక కొద్దిసేపు పాటు మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇక్కడ మేము ముందుగానే ఒక చిన్న గ్లాస్కి కందిపప్పు, ఇందులో కొంచెం చింతపండు వేసి ఉడికించుకొని తీసుకున్నామన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని బాగా మెత్తగా వెనిపి తీసుకోవాలి. ఇలా మెత్తగా వెనిపిన పప్పుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి అలాగే సాంబార్కి తగినన్ని నీళ్ళను వేసుకోండి. ఇక ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు వేయించుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసి మునక్కాయ ముక్కలు, టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు అనేటివి బాగా మెత్తగా ఉడకనివ్వాలండి. చూసారు కదండి, సాంబార్ని ఇలా పొయ్యి మీద పెట్టాక ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, కారానికి సరిపడినంత కారం పొడి యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఉడకనివ్వాలి. కొద్దిసేపటి తర్వాత సాంబార్ అనేది బాగా మరుగుతూ ఉంటుందండి. ఇలా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసి ఉడకనివ్వండి. చూడండి, ఒక 10-15 నిమిషాల తర్వాత అయితే ముక్కలు బాగా ఉడికింటాయన్నమాట. మళ్ళీ ఒకసారి ముక్కలు ఉడికాయా లేదా అని టెస్ట్ చేసుకోండి. ఒకవేళ ముక్క ఉడకకోకుంటే ఇంకొద్దిసేపు పాటు ఉడకనివ్వాలి. ముక్క ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ దాకా సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి కొద్దిసేపు పాటు సాంబార్ని మరగనివ్వాలి. ఇక దించేటప్పుడు కొంచెం సాల్ట్ కనుక తక్కువైంది అనిపిస్తే కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. అంతేనండి, మరి ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుందన్నమాట. వేడి వేడి అన్నంలోకి మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye bye.